Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు మీతో మాట్లాడాలనుకున్న అంశం సినీ పరిశ్రమలో అల్లకల్లోలం. ఏంటి, సినీ పరిశ్రమలో కార్మిక సంఘాలు ఒక్కసారిగా సమ్మె చేపట్టాయి. గత 4 రోజుల నుంచి షూటింగ్లు జరగట్లేదు. అరే, చర్చలు పిలుస్తున్నారు, మధ్యవర్తిత్వం చిరంజీవి కూడా ఉండి చేస్తున్నారు, కానీ ఎక్కడా కూడా ఇది ఒక కొలిక్కి రావట్లేదు. ఏమన్నా అంటే 3 సంవత్సరాలు అయింది మాకు జీతాలు పెంచి, కాబట్టి ప్రతి సంవత్సరం కూడా కొంత పెంచాలి, కాబట్టి మీరు 30% పెంచండి అని చెప్పి వీళ్ళు డిమాండ్ పెట్టారు. దానికి వాళ్ళు ఎవరైతే నిర్మాతలు వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే నిర్మాత అనేటువంటిది ఫైనల్గా ఫైనాన్షియల్ బాధ్యత తీసుకునేది నిర్మాత లేదా నిర్మాతలు. ఇక్కడ ఇది 24 క్రాఫ్ట్స్ అంటారు. అంటే సినిమా పరిశ్రమలో ఎన్నో ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. హీరో, హీరోయిన్, క్యారెక్టర్ ఆర్టిస్టులు వీళ్ళందరినీ తీసేయండి, తెర వెనుక ఎంతోమంది కష్టపడుతూ ఉంటారు. చాలా light boys, camera mens, assistant directors, తర్వాత లైట్ మ్యాన్స్, ఇంకా అన్ని రకాలుగాను వాళ్ళకి ఆహారం సమకూర్చేటువంటి వాళ్ళు, ఇలా అనేక రకాలైనటువంటి వాళ్ళు ఎంతోమంది కలిస్తే తప్పితే అది ఏది కూడా పూర్తి అవ్వదు. ఒక దర్శకుడు, ఒక నిర్మాత, ఒక హీరో హీరోయిన్ ఉన్నంత మాత్రాన సినిమా పూర్తి అవ్వదండి. ఫైనల్గా దీనికి ప్రతి ఒక్క సాంకేతిక నిపుణుడు సాయం చేస్తేనే అది జరుగుతుంది. సో వీళ్ళు ఒక డిమాండ్ పెట్టారు, 3 సంవత్సరాలను అయింది పెంచి, కాబట్టి ఆ 3 ఏళ్ళది కలిపితే 30% అవుతుంది, కాబట్టి 30% పెంచాలి అని అన్నారు. మా వాస్తవంగా సమంజసమే, తప్పేం కాదు. వాళ్ళ డిమాండ్ అంటూ ఒకటి పెట్టారు, లేదా మధ్యలో ఎక్కడికొకటి తీసుకొచ్చి కొంత దాన్ని చేసి, ఎందుకంటే సినీ పరిశ్రమ అనేటువంటిది నడుస్తూ ఉండాలి ఎప్పుడు. ఎందుకంటే దీని మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు, కొన్ని వేల మంది ఉన్నారు, మేబీ లక్షల మంది ఉన్నారు ఇండస్ట్రీ పేరు మీద మనకు కానీ హిందీలో కానీ లేదా వేరే భాషల్లో కానీ. అటువంటి పరిశ్రమ ఎప్పుడు అయిపోదు. అయితే ఈ విషయంలో రకరకాలైనటువంటి స్పందనలు, కొంతమంది నిర్మాతలు మాట్లాడడం అది కొంత జరిగింది. ఒక నిర్మాత మరి కొంత మేబీ కొంచెం ఎక్కువగా మాట్లాడాడో ఏమో, ఇక్కడ స్కిల్ ఉన్న పర్సన్స్ తక్కువగా దొరుకుతున్నారు, ముంబైలో అయితే బాగా ఎక్కువ దొరుకుతారు అని చెప్పారన్నమాట. ఇది చాలా తప్పండి. స్కిల్ అనేటువంటిది లేకపోతే మన RRR cinema Oscar దగ్గరికి వెళుతుందండి? ఇప్పుడు పుష్ప లాంటి సినిమా జాతీయ అవార్డు అందుకుంటుందా అండి? లేదా భగవంత్ కేసరి మొన్న బాలకృష్ణ అందుకున్నటువంటి భగవంత్ కేసరికి జాతీయ స్థాయిలో దానికి ప్రథమ స్థానం వచ్చింది, మా ప్రథమ దానికి వచ్చింది, స్థానం వచ్చింది. అవి స్కిల్ లేవు, స్కిల్ ఉన్నవాళ్ళు లేరు అనే మాట చాలా తక్కువ. మేబీ ఇక్కడ ఆ పొజిషన్కి వచ్చే వాళ్ళ సంఖ్య కొంత తక్కువ ఉంటే ఉండుండొచ్చు, అంతేకాని అసలు స్కిల్లే లేదా అని అనడానికి వీల్లేదు. అసలు ఓవరాల్ సినీ పరిశ్రమలో 70% తెలుగు సినీ ఇండస్ట్రీ నుంచే బాగా ఎక్కువ రొటేషన్లో ఉంది బయట కూడా అనమాట. 70% అనమాట. ఎందుకంటే ఒకప్పుడు హిందీ చిత్రాలు చాలా డామినేట్ చేసేవి, కానీ ఇప్పుడు తెలుగు చిత్రాలు మించి దాన్ని రాలేకపోతున్నాయి వేరే భాషల్లో. ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది. ఓ రకంగా ఆ పరిశ్రమలన్నీ మన వైపు చూసే పరిస్థితి ఏర్పడుతుంది. మన కథలు, మన హీరోలు, మన హీరోయిన్లు, ఈ రకమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి స్కిల్ పర్సన్స్ లేరు అన్నది కాదు, ఇక్కడ ఆలోచిస్తే ఇంకో కారణం ఉందండి. వీళ్ళు కష్టపడతారు, డిమాండ్ చేస్తారు. అక్కడ ఏంట్రా అంటే పని దొరికితే చాలు అనేటువంటి వాళ్ళు బోల్డు మంది ఉండొచ్చు. అందుకే చూడండి, ఎక్కువగా మీకు ఏదైతే బ్యాక్ డ్రాప్లో డ్యాన్సర్స్ 40 మందిని 50 మందిని పెట్టి తీసేటప్పుడు ముంబై నుంచి ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఏంట్రా అంటే ఇంతని ఫుడ్ అకామిడేషన్ అరేంజ్ చేసేసి మళ్ళీ వెళ్ళి పంపించేస్తే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ ఏంట్రా అంటే వాళ్ళు కొంత డిమాండ్ చేస్తారు, కష్టపడతారు, ఆ ఉద్దేశంతో వాళ్ళు ఉంటారు. దీన్ని ఈ సప్లై చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువ ముంబైకి వెళ్తారు. మరి మధ్యలో వాళ్ళ లాభాన్ని వాళ్ళు పెట్టుకుంటారు కదా. ఇక్కడ ఫలానా సినిమాకి చేస్తున్నారు, ఆ సినిమాకి చేసేటప్పుడు దానికి కావాల్సినటువంటి డ్యాన్సర్స్ని కొంతమందిని తీసుకురావాలి, పాటలు ఏదైతే ఉంటాయో ఆ పాటలకి వాడు ఏం చేస్తాడు, ముంబై నుంచి తీసుకొస్తాడు, వాడికి మధ్యలో ఇంత కమిషన్ ఉంటుంది. ఇవన్నీ పోను అప్పుడు లేదనమాట. అయితే ఇన్ని మనం మాట్లాడుకోవడం ఎందుకండి, ఒక హీరో 10 కోట్లు, 30 కోట్లు, 40 కోట్లు బదులు ఒక 2 కోట్లు తగ్గించుకునేలా మాట్లాడుకోండి నిర్మాతలు. ఆ డబ్బుని ఈ కార్మికులకి అందజేయండి, వాళ్ళ జీతాలుగా ఇవ్వండి, మీరు సినీ హీరోలను ఒప్పించండి. ఒక వ్యక్తిగా అంత పంపించడం కంటే, డబ్బు ఇచ్చేయడం కంటే మీరు ఆ హీరోతోటి కొంత మాట్లాడుకుని వాళ్ళ నుంచి కొంత తగ్గేలా చూసుకుని దానిని ఈ మిగిలినటువంటి ఎవరైతే కెమెరామెన్స్, లైట్ బాయ్స్, ఆ సామాగ్రి మూల ఆ మూలకి ఎంతంత ఎక్విప్మెంట్ ఉంటుందండి, ఎంతంత దూరాలు తిరుగుతూ ఉంటారండి, అడవుల్లో రాత్రి పగలనక కూడా షూటింగ్లు చేస్తూ ఉంటారు కదండి. మరి వాళ్ళ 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 ఆరోగ్యాలు వ్యవహారాలు కూడా వాళ్ళు చూసుకోవాలి కదండి, వాటి కుటుంబాలను కూడా చూసుకోవాలి కదండి. కాబట్టి వాళ్ళు స్కిల్ లేరు అవి అన్నది కాదండి, అక్కడ స్కిల్ అందరికీ ఉంది. తెలుగు పరిశ్రమలో స్కిల్ లేని వాళ్ళు ఎవరు లేరండి. అసలు తెలుగు జాతి స్కిల్ లేని వాళ్ళు ఎవరు లేరండి. They have lot of skills, అందరికీ ఉందండి. ఏ దాంట్లోకి వెళ్ళినా ఏ సంస్థలైనా, ఏ ఒక పరిశ్రమలో అయినా, ఇతరితర సంస్థల్లో అయినా, ఎందులో పనిచేసినా అందరికీ స్కిల్ ఉందండి. స్కిల్ లేని వాళ్ళు ఎవరు లేరు. స్కిల్ లేరని మీకు మీరు ఊహించేసుకుంటున్నారు అనుకుని మీకుండే లాభాపేక్షతోటి వీళ్ళని దూరం పెట్టడం. ముంబై వాళ్ళు వాళ్ళు దొరుకుతారు కదా. చూడండి, హైదరాబాద్లో మన రియల్ ఎస్టేట్లో బిల్డింగ్లో అపార్ట్మెంట్లో కట్టాడు ఎక్కువ మంది బీహారీస్ని తీసుకుంటారు. ఎందుకు చెప్పండి? వాళ్ళకి ఏమీ లేదండి, ఒక స్టవ్వు వండుకోవడానికి ఇంత ఇంత పడేసేసి 500 ఇచ్చినా వాడు సాటిస్ఫై అయిపోతాడు. వాళ్ళకి ఒక స్టవ్ అనేది ఇవ్వాలి, 2-3 గిన్నెలు వాడే తీసుకుంటాడు. తినడానికి ఇంత బియ్యం, ఓ పప్పు, ఒక కూర ఇలాంటివి పడేస్తే చాలండి వాళ్ళకి. 500 రూపాయలకి సాయంత్రానికి సాటిస్ఫై అయిపోతాడు. కానీ ఆంధ్రవాడు చాలా కష్టపడి పనిచేస్తాడు, దానికి తగినట్టుగా డిమాండ్ చేస్తాడు. దీన్ని అది ఏంటంటే వాళ్ళకి అక్కడ ఏ రకమైనటువంటి ఉద్యోగం చేసుకునే వెసులుబాటు లేదు, పని చేసుకునే వెసులుబాటు లేని రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి. అందులో బీహార్ ఒకటి. మనకి ఎక్కువ పనిచేసేటువంటి బీహారీస్ ఇక్కడ హైదరాబాద్లో. మీకు రియల్ ఎస్టేట్లో ఏ అపార్ట్మెంట్లోకి వెళ్ళండి, బీహారీ వాళ్ళే కనబడుతుంటారు, ఏది కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో. అలా రకరకాలు ఉండేవండి. మేబీ మహారాష్ట్ర, ముంబైకి సంబంధించిన వాళ్ళు సినీ ఫీల్డ్లో ఎక్కువ మంది కనబడచ్చు. కాబట్టి ఏంటంటే ఈ ఈ ఈ సాకులు కాదండి, స్కిల్ లేదు అనేటువంటిది. తెలుగు ప్రజలందరూ స్కిల్ ఉన్నవాళ్లే, లేదు అనే మాట లేదు. కానీ మీకు మనసు ఒప్పట్లేదు. కార్మికులు అన్నప్పటికీ చిన్న చూపు అంతే. హీరో, హీరోయిన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఇలాంటి వాళ్ళ మీతో అయిపోతుంది. సరే, డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్ సరే సరే, ఇంకా కొరియోగ్రాఫర్ సరే సరే, స్టంట్ మాస్టర్ సరే సరే, ఇవన్నీ వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతాయి. కానీ తెర వెనుక పనిచేసేటువంటి అనేక వేలాను కోట్ల మంది, వేలాను వేల మంది లేదా లక్షల మందికి మరి వాళ్ళు కూడా కడుపు నింపాలి కదండి. దాన్ని వేరే మార్గాలు అన్వేషించాలి. ఏదైతే మన హీరోలు వాళ్ళు ఉంటారో వాళ్ళ నుంచి కొంచెం తక్కువగా రెమ్యునరేషన్ తీసుకునేటట్లుగా నచ్చజెప్పించి తద్వారా వీళ్ళకు కూడా న్యాయం చేయాలని నా ఉద్దేశం. మీరు కూడా నా ఉద్దేశంతో ఏకీభవిస్తారనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.